హలో ఫుడీస్, ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కార్తీక మాసపు స్పెషల్ కందా బచ్చలి కూర చూద్దామా? ముందుగా ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి రెండు వేసుకొని కాస్త నీళ్లు పోసి నానబెట్టుకోండి. తర్వాత ఇంకో కప్పులో నిమ్మకాయ సైజంత చింతపండు కూడా నీళ్లు పోసి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇవాళ పావు కేజీ కంద నాలుగు కట్టలు కుదురు బచ్చలు తీసుకున్నా. ఏ బచ్చలైనా బాగానే ఉంటుంది కందా బచ్చలి కూరకి. నాకు కుదురు బచ్చలు దొరికినందుకు అది తీసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని ఈ కంద మీద చెక్కంతా తీసి సన్నగా ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళతో నాలుగైదు సార్లు కడిగితే ఆ దురదంతా పోతుంది. లేకపోతే చాలా దురద ఉంటుంది. అది మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాగా క్లీన్ చేసేసేయండి ఉప్పు నీళ్ళతోటి. తర్వాత అది కుక్కర్లో వేసేసి ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ బచ్చలాకు కూడా సన్నగా కట్ చేసి కుక్కర్లో కాసి నీళ్ళు పోసి మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోగా ఆవాలంతా కూడా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపేసేయాలి. ఆ పోపులో ఈ ఉడికించి వార్చి పెట్టుకున్నటువంటి కంద ముక్కలు అలాగే బచ్చలాకు వేసేసి బాగా కలిపేసేసి రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసి చింతపండు గుజ్జంతా వేసి బాగా కలిపేసేయాలి. అసలు ఎంత బాగుంటుందంటే హెల్త్కి కూడా చాలా మంచిది కందా బచ్చలి. కాస్త బెల్లం ముక్క కూడా వేయండి. ఆ పులుపులో బెల్లానికి చాలా టేస్ట్ వస్తుంది. చివరిగా ఆవంతా కూడా పోసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, ఎంతో రుచికరమైన కందా బచ్చలి కూర రెడీ. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.